ఇక ఈ రోజునే శ్రీ varahanarasimhaswamy వారి చందనోత్సవ వేడుకలు చాలా ఘనంగా జరుపుతారు. ఇక ఈ రోజున శ్రీ varahanarasimhaswamy వారి ప్రహ్లాద వరదుడు కేవలం ప్రహ్లాదుని రక్షించి ప్రహ్లాదుని కోరిక మేరకు లక్ష్మీ నరసింహస్వామి వారిగా నిలిచిన భక్త సులభుడు విశాఖపట్నంలో గల శ్రీ simhagiri అనే సింహాచల క్షేత్రంలో వెలిసి ఉన్నాడు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు వైశాఖ శుక్ల తదియ akshayatritiya చెప్పబడి స్వామివారికి సంవత్సర కాలంగా ఉన్న చందనపు పూతనంతటినీ కూడా జాగ్రత్తగా వేరు చేసి యథావిధిగా అర్చనాదులన్నింటినీ కూడా జరిపి కొన్ని గంటలు మాత్రమే నిజరూప దర్శనం భక్తులకు కల్పించడం ఆనాటి ప్రత్యేకత. ఇక ఎక్కడెక్కడి నుంచో ఎంతెంత దూరాల నుంచో చందనం మొక్కుకొని కోరికలు తీర్చుకున్న భక్తులు రావడము, చందనం సమర్పించడము, స్వామివారి శరీరం నుంచి తీసినటువంటి గంధాన్ని ప్రసాదంగా స్వీకరించడం ఆనాటి ప్రత్యేకత. వైశాఖ శుక్ల తృతీయ నాడు కృష్ణుడికి చందన లేపనమిచ్చిన విష్ణు సాలోక్యము కలుగుతుంది అని అర్థము. ఇది ఏ akshayatritiya. అదే అచ్యుతుడైన నారసింహునికి చందన సమర్పణ మహోత్సవము. ఈరోజు చేసే జప తప హోమ తర్పణాదులు అక్షయమై పుణ్యఫలములు ఇస్తాయి అని ఈ akshayatritiya నక్షత్రంతో కూడి వచ్చిన అనంత ఫలదముగా ఉంటుంది. విష్ణుమూర్తి అవతారాల్లోని ఒకటైన నరసింహమూర్తికి అనేక ఆలయాలు ఉన్నాయి. కానీ దేశంలో మరెక్కడా లేని విధంగా simhachalamలో కొలువు తీరిన అప్పన్న స్వామికి ఏటా చందనోత్సవాన్ని నిర్వహిస్తూ ఉంటారు. దీని కారణం లేకపోలేదు. ప్రహ్లాదుడి కోరిక మేరకు హిరణ్యాక్షుడిని వధించిన వరాహావతారము, హిరణ్యకశిపుడిని సంహరించిన నరసింహావతారం రెండూ కూడా ఉగ్రరూపాలే. ఈ రెండు అవతారాల సమ్మిళితమైన ఏక విగ్రహంగా ఏర్పడిన స్వామివారిని శాంతింపచేయడానికే ఆయన్ను చందన లేపనంతో సేవిస్తారు అని మన పురాణాలు పేర్కొంటున్నాయి. అంతేకాదు, పురూరవ చక్రవర్తి నరసింహస్వామి వారిని మొదటిసారిగా దర్శించింది akshayatritiya నాడే. అందుకే ఆనాటి నుంచి ప్రతి akshayatritiya రోజున స్వామివారి మీద ఉన్నటువంటి చందనాన్ని తొలగించి నిజరూప దర్శన భాగ్యాన్ని కలిగిస్తున్నారు అని స్థల పురాణం తెలియజేస్తుంది. అక్షయ తృతీయకు వారం రోజుల ముందు నుంచి ప్రత్యేక పూజలు నిర్వహించి చందనాన్ని రంగరించే ప్రక్రియను మొదలు పెడతారు. దేవాలయంలోని బేడమండపము దీనికి వేదిక అవుతుంది. రంగరించినటువంటి చందనానికి అరవై రకాల వనమూలికలు, సుగంధ ద్రవ్యాలను కలిపి స్వామివారికి చందన లేపాన్ని తయారు చేస్తారు. ఇక అక్షయ తృతీయకు ముందు రోజు బంగారు గొడ్డలితో స్వామి మీద ఉన్న చందనాన్ని అర్చక స్వాములు తొలగిస్తారు. అనంతరము వేదమంత్రాల నడుమ గంగధార నుంచి తెచ్చినటువంటి జలాలతో సహస్ర ఘటాభిషేకాన్ని నిర్వహిస్తారు. ఆ తర్వాత స్వామివారి నిజరూపాన్ని చూసేందుకు భక్తులకు అనుమతిస్తారు. సాయంత్రము మన్ మళ్ళీ చందన పూతను పూస్తారు. దీంతో ఈ యాత్ర ముగిస్తుంది. సింహాచలంలో వరాహలక్ష్మీ నరసింహస్వామి వారికి సమర్పించే చందనానికి ఎంతో విశిష్టత ఉంది. నిత్యము చందన రూపుడై సాక్షాత్కరించే స్వామికి నాలుగు విడతలుగా చందనాన్ని పూస్తారు. దీన్ని తమిళనాడు, కేరళ నుంచి కొనుగోలు చేస్తారు. మొదట akshayatritiya రోజున మూడు మడుగుల చందనాన్ని సమర్పిస్తారు. ఆ తర్వాత వైశాఖ, జ్యేష్ఠ, ఆషాఢ పౌర్ణమి రోజుల్లో మూడు విడతలుగా తొమ్మిది మడుగుల చందనాన్ని పూస్తారు. మొత్తంగా స్వామివారికి సుమారు ఐదు వందల కిలోల చందనాన్ని సమర్పిస్తారన్నమాట. చందనయాత్ర పూర్తయిన మరుసటి రోజు నుంచే గంధాన్ని ప్రసాదంగా పంపిణీ చేస్తారు. ఏడాది పొడవునా కూడా స్వామివారి విగ్రహం మీద ఉన్న చందనాన్ని భక్తులు ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఈ చందనాన్ని నీటిలో కలుపు కలుపుకొని సేవిస్తే వ్యాధులు నయమవుతాయి అన్నది భక్తుల విశ్వాసము. అందుకే ఈ ప్రసాదాన్ని పొందడానికి భక్తులు కిలోమీటర్ల మేర బారులు తీరుతారు. సింహాచల అప్పన్న క్షేత్ర చరిత్ర గురించి తెలుసుకుందాము. తెలుగువారి ఇష్టదైవాలలో నరసింహస్వామి వారు ఒకరు. దేశంలో మరే ప్రాంతానికి తీసిపోని విధంగా తెలుగు నేల మీద అత్యద్భుతమైన నరసింహ క్షేత్రాలు ఉన్నాయి. వాటి గురించి చెప్పుకోవడం ఆరంభిస్తే ముందుగా సింహాచలమే గుర్తుకు వస్తుంది. తూర్పు కనుమలలో భాగంగా విశాఖపట్నానికి దగ్గరలో ఉన్న పర్వతమే సింహాచలము. ఆ కొండ మీద వెలిసిన దైవమే వరాహ లక్ష్మీ నరసింహస్వామి. ఈ ఆలయంలోని మూల విరాట్టుని సాక్షాత్తు ఆ ప్రహ్లాదుడే ప్రతిష్ఠించాడని చెబుతారు. రాక్షస సోదరులైన హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపులని చంపగా వరాహ నరసింహ అవతారాల కలయికగా ఇక్కడి విగ్రహం కనిపిస్తుంది. ఇక వరాహముఖంతో, మనిషి శరీరంతో, సింహం తోకతో స్వామివారు ఇక్కడ ఉంటారు. ఒకప్పుడు ప్రహ్లాదుని పాలనలో పూజలందుకున్న ఈ ఆలయం క్రమేపీ శిథిలావస్థకు చేరుకుందని, స్వామి మీద పుట్టలు వెలిశాయని స్థల పురాణం చెబుతుంది. ఒక రోజున పురూరవుడు అనే మహారాజు ఈ ప్రాంతం గుండా వెళ్తూ ఉండగా ఇక్కడ పుట్టల కింద స్వామివారు ఉన్నట్లుగా ఆయనకు స్వప్నంలో తెలిసిందట. దాంతో సహస్ర కలశాలతో పుట్టని తడిపి స్వామివారిని రూపం బయ బయటపడేటట్లుగా చేశారట. ఇక ఈ సంఘటన akshayatritiya రోజున సంభవించింది. ఉగ్రమూర్తి అయిన స్వామివారి రూపాన్ని భక్తులు తట్టుకోలేరు కనుక నిత్యము వారిని చందనంతో కప్పివేయమని పురూరవుడు ఆజ్ఞాపించారని చెబుతారు. ఇక అప్పటి నుంచి ప్రతి akshayatritiya సందర్భంగా పాత చందనాన్ని తొలగించి ఓ పన్నెండు గంటల పాటు స్వామివారి నిజరూప దర్శనానికి అవకాశం ఇస్తారు. ఆపై స్వామివారిని సహస్ర కలశాలతో అభిషేకించి తిరిగి చందనాన్ని లేపనంగా చేస్తారు. నిజరూప దర్శనం సమయంలో స్వామివారి విగ్రహము త్రిభంగి భంగిమలో కనిపిస్తుంది. అంటే నిటారుగా నిల్చుని నడుము దగ్గర ఒక పక్కకు వంగి తిరిగి మెడను నిటారుగా ఉంచడమే త్రిభంగి భంగిమ అంటారు. ఈ చందనోత్సవం సందర్భంగానే కాకుండా ఏడాది పొడవునా కూడా ఈ స్వామిని దర్శించుకునేందుకు భక్తులు ఉవ్విళ్ళు ఊరుతూ ఉంటారు. అందుకు కారణం చాలానే కనిపిస్తాయి. సంపెంగ పూలతోనూ చెట్లతోనూ నిండిన simhachalam కొండ మీదకు అడుగు పెట్టగానే దివ్యమైన అనుభూతి కలుగుతుంది అన్నది భక్తుల భావన. ఇక తిరుమల కొండ మీద ఉన్నట్లు simhachalam కొండ మీద కూడా అనేక జలధారలు కనిపిస్తాయి. వాటిలో గంగధార, ఆకాశధార, మాధవధార, చక్రధార ప్రముఖమైనవి. ఈ ధారలలో స్నానం చేసి భక్తులు ఆలయానికి చేరుకుంటారు. ఇక పశ్చిమ ముఖంగా ఉన్న గాలిగోపురం ద్వారా గుడిలోకి ప్రవేశించడం మరో చిత్రము. ఇక సాధారణంగా మనం చూసే గుళ్ళన్నీ కూడా తూర్పు ముఖంగా కనిపిస్తాయి. కానీ సింహాచలము దీనికి మినహాయింపు. ఇలా పశ్చిమాభిముఖంగా ఉండే ఆలయాన్ని దర్శిస్తే విజయం ప్రాప్తిస్తుంది అని భక్తుల నమ్మకము. గోపురం మాత్రమే కాదు, ఆలయంలో అడుగడుగునా కూడా ఏదో ఒక ప్రత్యేకత కనిపిస్తూనే ఉంటుంది. ఆలయ ప్రాంగణంలో అరుదైన శిల్పాలు కనువిందు చేస్తాయి. ఇక్కడ గర్భగుడికి ఎదురుగా కనిపించే స్తంభాన్ని కప్పస్తంభము అంటారు. స్వామివారికి భక్తులు తమ కప్పాలను అంటే ముడుపులు చెల్లించుకుంటారు కాబట్టి ఆ పేరు వచ్చించి ఉండవచ్చును. ఆ కప్పస్తంభం కింద సంతాన గోపాల స్వామివారి యంత్రం ఉందని అంటారు. అందుకే ఈ స్తంభాన్ని కౌగిలించుకున్న వారికి తప్పకుండా సంతానం లభిస్తుందట. స్వామివారి అనుగ్రహ మహిమము వారి మీద ఉండే చందనం మహిమ కానీ గర్భగుడిలోకి ప్రవేశించగానే మండు వేసవిలో సైతము ఒళ్ళు చల్లబడిపోతుంది అని చెబుతారు. గర్భగుడిలోని స్వామి చుట్టూ ప్రదక్షిణలు చేసే అవకాశం ఉండటము ఇక్కడ మరో ప్రత్యేకత. కొండ మీద వెలిసినటువంటి స్వామివారి చుట్టూనే కాదు, ఆ కొండ చుట్టూ కూడా ప్రదక్షిణం చేసే అవకాశం ఉండటం మరో విశేషము. తమిళనాట తిరువన్నామలై కొండ చుట్టూ ప్రదక్షిణ చేసినట్లుగా సింహాచలానికి కూడా గిరి ప్రదక్షిణ చేసే విషయము చాలా మందికి తెలియదు. ఏటా ఆషాఢ శుద్ధ చతుర్దశి రోజు వేలాది మంది భక్తులు ముప్పై రెండు కిలోమీటర్ల చుట్టుకొలత ఉండే simhachalam కొండని చుట్టి స్వామివారిని చేరుకుంటారు. ఇక సింహాచల స్వామి అంటే తెలుగువారికి, అందున ఉత్తరాంధ్ర వారికి చాలా నమ్మకము. ఆయనను తలుచుకుంటే చాలు తమ ఆపదలన్నీ కూడా తీరిపోతాయి అని వారి విశ్వాసము. అలా ఆపదలు తీర్చే దైవం కాబట్టే ఆయనను అప్పన్న అని పిలుచుకుంటారట.
అప్పుడు అంటే తండ్రి అన్న అర్థం కూడా కనిపిస్తుంది. మరి ఆ చల్లని స్వామి మనల్ని తండ్రిలాగా కాపాడుకుంటూ ఉంటారు కదా. సింహాచల క్షేత్ర మహత్యం మహాత్యం గురించి తెలుసుకుందాము. కాలం నుంచి ఆంధ్రప్రదేశ్లోని సింహాచలము ఒక సుప్రసిద్ధమైన వైష్ణవ పుణ్యక్షేత్రము. కైలాసంగా పిలువబడే ఈ పుణ్యక్షేత్రము సముద్ర మట్టానికి పదహైదు వందల అడుగుల ఎత్తున విశాఖపట్టణానికి ఉత్తరాన పది మైళ్ళ దూరంలో ఉంది. ఈ ప్రదేశము అధిక భాగము అడవులు, కొండలతో నిండి ఉంటుంది. కొండల సముదాయం నీటి దారులతోనూ సన్నని కాలువలతోనూ కూడి ఉంటుంది. ఇందులో ముఖ్యమైనది ఈశాన్యంలో ఉన్న హనుమంత ధార. మరికొన్ని ముఖ్యమైన దారలు సీతమ్మ ధార, సింహాచల ధార, మాధవ ధార. ఇందులో సింహాచల ధార అన్నింటికన్నా కూడా పెద్దది. సింహాచలము అంటే సింహం యొక్క కొండ అని అర్థము. ఇది విష్ణువు నాలుగవ అవతారమైన నరసింహుని కొండగా భావించబడుతుంది. సర్వము విష్ణుమయం జగత్ అంటే అంతటా కూడా పరమేశ్వరుడు ఉన్నాడు అనడానికి ప్రతీకగా నరసింహ అవతారం మనకి నిదర్శనంగా కనబడుతుంది. ఇక ఈ ఆలయ ప్రధాన దేవత శ్రీ వరాహ నరసింహస్వామి వారు. యాదగిరిగుట్టలో యో యోగ నరసింహుడిగా, వేదాద్రిలో లక్ష్మీ నరసింహుడిగా నరసింహస్వామి వారిని అనేక రూపాల్లో భక్తులు ఆరాధిస్తారు. దశావతారాల్లో విడి అవతారాలైనా కూడా వరాహ నరసింహ అవతారాలు రెండూ కలిసి వరాహ లక్ష్మీ నరసింహస్వామిగా కనిపించడం ఈ క్షేత్రం యొక్క ప్రత్యేకత. వరాహముఖము మానవ శరీరము, సింహం తోకతో కూడి స్వామివారు శరీరము మరెక్కడా కూడా కనిపించదు. ఇక్కడి ప్రజలు స్వామివారిని సింహాద్రి అప్పన్న అని ముద్దుగా పిలుచుకుంటూ ఉంటారు. ఇక్కడ నుంచి ఈ ఆలయం ఒక కోటను తలపిస్తుంది. మిగతా ఆలయాలకు విరుద్ధంగా ఈ ఆలయము పడమర ముఖంగా ఉంటుంది. పడమర ముఖంగా ఉన్న మహాగోపురం నుంచి ఆలయంలోనికి ప్రవేశిస్తే ప్రదక్షిణ చేసేందుకు వీలైన మూడు ప్రాకారాలతో, ఐదు ద్వారాలతో, నాట్య ఆస్థాన భోగ మండపాలతో ఆలయం విలసిల్లుతూ ఉంటుంది. ఇక సంతాన గోపాల యంత్రంపై ప్రతిష్ఠించబడిన కప్పస్తంభాన్ని కౌగిలించుకున్నటువంటి దంపతులకు సంతాన సౌభాగ్యం కలుగుతుంది అని ఇక్కడి వారి విశ్వాసము. ఇక్కడ ఉత్సవమూర్తులు షడ్రూపులు, వాటినే పేరులు అంటే ఆరు అని అర్థము. ఒక్కొక్క సేవకు ఒక్కొక్కరు. ఉత్సవమూర్తి గోవిందరాజులు, కౌతుకమూర్తి మదనగోపాలుడు, శయనమూర్తి వేణుగోపాలుడు, స్నపనమూర్తి అంటే స్నానం చేసే మూర్తి యోగానంద నరసింహుడు, బలిమూర్తి సుదర్శన చక్ర పెరుమాళ్. ఇవన్నీ కూడా స్వామివారి విభిన్న రూపాల క్రిందే లెక్క. ఆయా శరీరాలతో ఆయా కైంకర్యాలను స్వామివారి స్వీకరిస్తూ ఉంటారన్నమాట.
మూల విరాట్టు శిలా విగ్రహం కాగా మిగిలినవి లోహమూర్తులు. మూల విరాట్టు varahanarasimhaswamy వారు ప్రహ్లాద మందిరం మధ్యలో చందనమూతతో లింగాకారంలో దర్శనమిస్తారు. ఇందులో స్వామివారి చుట్టూ ప్రదక్షిణ చేసే వీలుంటుంది. ఏడాదిలో ఒక్క akshayatritiya రోజున అంటే వైశాఖ శుద్ధ తృతీయ రోజున మాత్రమే కొద్ది గంటల సేపు స్వామివారిపై ఉన్నటువంటి పూతను తొలగించి నిజరూప దర్శనం చేసుకునే అవకాశాన్ని భక్తులకు లభిస్తుంది. అప్పుడు త్రిభంగి భంగిమలో రెండు చేతులతో వరాహముఖంతో నరుని శరీరంతో సింహం తోకతో స్వామివారు దర్శనమిస్తారు. మూలవరులకి ఇరువైపులా కూడా శ్రీదేవి భూదేవి ఉన్నారు. పద్మాసనంలో కూర్చుని చేతిలో పద్మంతో అభయవరద ముద్రలో ఉన్న చతుర్భుజ తాయారు అంటే లక్ష్మీదేవికి ఆండాల్ సన్నిధులు ఉన్నాయి. ఇక ఆళ్వార్లకు ఈ ఆలయంలో గౌరవ స్థానం కల్పించబడింది. ఇక్కడ రామానుజాలు, మణవాళ మహాముని, విశ్వక్షేణ సన్నిధులు కూడా ఉన్నాయి. వారి జన్మ నక్షత్రాల్లో విశేషమైన పూజలు నిర్వహించబడతాయి. రామానుజకూటం అనే వంటశాల ఆలయంలో ఇక్కడ ఉంది. వైశాఖ జ్యేష్ఠ మండపాల్లో విశేషమైన పూజలు జరుగుతాయి. ప్రతి ఏటా చైత్రమాసంలో స్వామివారి కళ్యాణోత్సవం జరిపించడానికి ప్రత్యేకమైన కళ్యాణ మండపం కూడా ఉంది. ఈ ఆలయానికి రెండు పుష్కరిణులు ఉన్నాయి. ఒకటి స్వామివారి పుష్కరిణి, మరొకటి వరాహ పుష్కరిణి. ఇది కొండ కింది భాగంలో ఉంది. విశేషమైన పండుగ ఉత్సవాల్లో స్వామికి ఈ పుష్కరిణిలో స్నానాన్ని చేయిస్తారు. కొండ కింద ఉన్న రెండు ఉద్యానవనాల్లో స్వామివారి పండుగ సమయాల్లో ఊరేగిస్తారు. గంగధారకు వెళ్లే దారిలో త్రిపు త్రిపురాంతక త్రిపుర సుందరి ఆలయం ఉంది. త్రిపురాంతక స్వామివారు ఇక్కడి క్షేత్రపాలకుడు. గంగధార పక్కన సీతారాముల గుడిని కూడా దర్శించుకోవచ్చును. గుడికి వెళ్లే మార్గంలో శ్రీ కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణాదేవిల సన్నిధి ఉంది. హనుమంతునికి కూడా ప్రత్యేకమైన ఆలయం ఉంది. దక్షిణ భారతదేశంలో గల చాలా ఆలయాల వల్లనే ఈ ఆలయానికి కూడా ప్రత్యేకమైన స్థల పురాణం ఉంది. ఈ స్థల పురాణము ముప్పై రెండు అధ్యాయాలుగా విభజించబడింది. తన భక్తుడైనటువంటి ప్రహ్లాదుని రక్షించడానికి విష్ణుమూర్తి ఈ కొండపై దర్శనమిస్తాడు. మన పురాణాల కథనం ప్రకారము ఇది త్రేతాయుధా యుగానికి చెందినది. మునులను అవమానించిన కారణంగా విష్ణుమూర్తి ద్వారపాలకులైన జయ విజయులు కశ్యప మహామునికి కుమారులుగా హిరణ్యకశిప హిరణ్యాక్షులుగా జన్మిస్తారు. ఇక చిన్నవాడైన హిరణ్యాక్షుడు భూమిని బంధించి సమస్త ప్రాణులను కూడా హింసిస్తూ ఉండగా విష్ణుమూర్తి వరాహ రూపంలో అతన్ని సంహరించి భూమిని రక్షించాడు. ఇక సోదరుని మరణవార్తతో హిరణ్యకశిపుడు క్రోధుడై దేవతలను, ఋషులను, హరిభక్తాదులను హింసిస్తూ ఉండగా శ్రీ మహావిష్ణుమూర్తి తన సేవకుల్లో ఒకరైన హిరణ్యకశిపుణ్ణి హిరణ్య కశ్యపునికి కుమారుడిగా జన్మించమని ఆదేశించగా అతడు ప్రహ్లాదుడిగా జన్మించి చిన్నతనం నుండే విష్ణు భక్తుడు అయ్యాడు. ఇది సహించక హిరణ్యకశిపుడు అనేక విధాలుగా అతన్ని మార్చడానికి ప్రయత్నించి విఫలుడై తన సేవకులతో ప్రహ్లాదుణ్ణి సముద్రంలో పడవేసి అతని మీద ఒక పర్వతాన్ని వేయవలసిందిగా ఆజ్ఞాపించాడు. సేవకులు simhagiri పర్వతాన్ని ప్రహ్లాదునిపై వేయగా స్వామివారు వచ్చి రక్షిస్తాడు. ఆ సింహగిరే నేటి సింహాచలంగా రూపాంతరం చెందింది. ఇక ప్రహ్లాదుని కోరికపై హిరణ్యాక్ష హిరణ్యకశిపుల వధించినటువంటి అవతారాలైన వరాహ నరసింహ రూపాలతో కలిసిన రూపంగా స్వామివారు ఇక్కడ వెలిశాడు. భక్తితో ప్రహ్లాదుడు స్వామివారి కోసము ఇక్కడ ఒక ఆలయాన్ని కట్టించి వరాహ నరసింహస్వామిని పూజించినట్లుగా పురాణ కథనము. కృతయుగం చివరిలో ఈ ఆలయము నిరాదరణకు గురై కొంత భాగము భూమిలో కప్పబడిపోయింది. ఆ తర్వాతి యుగంలో చంద్రవంశరాజు పురూరవుడు ఈ ఆలయాన్ని పునరుద్ధరించాడు. ఇక ప్రహ్లాదుని కథ విష్ణు పురాణంలోనూ భాగవతంలోనూ ప్రస్తావించబడింది. సింహాచలము ప్రహ్లాదుని రక్షించిన క్షేత్రంగాను, అహోబిలము హిరణ్యకశిపుని వధించిన తర్వాత వెలిసిన క్షేత్రంగాను పురాణ కథనము. ఆగమశాస్త్రము మరియు శిష్టాచార సంప్రదాయం ప్రకారము ఆలయ ఉత్సవాలు చాలా ఉన్నాయి. కళ్యాణోత్సవము, చందనోత్సవము, ధనుర్మాస ఉత్సవము, వారోత్సవము, మాసోత్సవం జరుపుతారు. చందనయాత్ర వీటిల్లో అతి ముఖ్యమైనది. ఈ ఉత్సవానికి దేశం నలుమూలల నుంచి కూడా భక్తులు వస్తారు. వైశాఖ మాసంలోని akshayatritiya రోజున ఈ ఉత్సవాన్ని జరిపిస్తారు. ఇది శ్రీ మహావిష్ణువుకి చాలా ప్రీతికరమైన ఉత్సవంగా భావిస్తారు. ఈరోజు స్వామివారికి చందనం సమర్పించిన వారికి, దర్శించిన వారికి మోక్షము, ఆనందం కలుగుతాయి. స్వామివారి చందనము తెల్లవారుజామున తీసి పన్నెండు గంటల పాటు నిజరూప దర్శనం తర్వాత సాయంత్రము మళ్ళీ చందనం పూత వేస్తారు. పన్నెండు మడుగుల చందనము స్వామివారికి మూడు సార్లుగా వేస్తారు. అవి నరసింహ జయంతి, ఆషాఢ శుద్ధ పూర్ణిమ, జ్యేష్ఠ శుద్ధ పూర్ణిమ రోజున. ఈ ఆలయం కట్టడము చాలా విభిన్నంగాను వివిధ పద్ధతుల మిళితంగాను ఉంటుంది. ఈ ఆలయంలో ఉన్న స్తంభాలు శిల్పకళా శోభితాలు. స్తంభాల మీద రకరకాల నరసింహమూర్తులను ధ్యాన శ్లోక వర్ణనల ఆధారంగా మలిచారు. శ్రీ వరాహస్వామి వారికి, శ్రీ నరసింహస్వామి వారికి విడివిడిగా అనేక ఆలయాలు ఉన్నప్పటికీ కూడా ఈ రెండు ఒకటిగా కలిసి ప్రధాన దైవంగా ఆరాధించబడే స్థలము ఈ simhachalam ఒక్కటే. రెండు స్వామివారి ఉగ్రరూపాలు అవడం చేత చందనంతో కప్పబడి ఉంచారు అన్న అభిప్రాయం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.